చూడమ్మా ఇంటి పెద్ద, నీ సమస్య మీద కొంతమంది పెద్ద మనుషులు ఇంటికి వస్తే 100 సమాధానాలు చెప్పి పంపించావు. నా భర్త అందరిలాంటోడు కాదన్నావు. నిజమే. ఎందుకంటే నీ భర్తకి తాగి రోడ్ల మీద పడిపోవడం రాదు, పేకాటలో డబ్బులు దెంగేయటం రాదు, గుర్రం బెట్టింగులు, క్రికెట్ బెట్టింగులు, నిమ్మకాయ బెట్టింగులు, కారు నెంబర్, బండి నెంబర్లు బెట్టింగుల్లో డబ్బులు దెంగేయటం రాదు, లంజిమండలో డబ్బులు దెంగేయటం రాదు. అట్లాగే ఫైనాన్స్లు తీసుకొని బండికి, బియ్యానికి ఇంటి చుట్టూ తిప్పించుకోవడం రాదు. మరి అందుకు అందరిలాంటోడు కాదా? లేకపోతే ఒకళ్ళని ఇంటర్లు, బీటెక్లు, ఎల్ఎల్బీలు చదివించి 25 సంవత్సరాల పాటు తలలో చెవటని వట్టల దాకా వచ్చి 4 సంవత్సరాల క్రితం నడువిరగొట్టుకొని మేజర్ ఆపరేషన్ చేయించుకుంటే మరి చూడటానికి కూడా రాని మరి మీరు అందరిలాంటి వాళ్ళు కాదా? అంతేకాక ఇన్ని తెలిసిన నీకు 25 సంవత్సరాల పాటు సకల సౌకర్యాలు చూస్తే వాళ్ళకి జీతాలు వచ్చే టయానికి పిల్లల్ని తీసుకొని అవసరం తీరిపోయిందని చెప్పి నీ భర్త లేని సమయంలో పక్క సందులోకి వెళ్ళినా మరి మీరు అందరిలాంటి వాళ్ళు కాదా? మరి ఇందులో ఎవరు తప్పుడోళ్ళు, ఎవరు ఒప్పుడోళ్ళు? అట్లాగే మరి నీకు ఇన్ని తెలిసిన నీకు నీ సంసారం ఎందుకు సరి చేసుకోవడం అలా సమస్యలు ఎవరికి రాలేదా? అట్లాగే నీ ఫ్రెండ్స్లో లేరా? నీ అక్క చెల్లెల్లో లేరా? నీ అక్క మొగుడు ఎప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తాడో తెలియదుగా, మరి వాడితో ఉంటుందా ఇంకొకటితో ఉంటుందా? అట్లాగే నీ ఫ్రెండ్స్లో ఒకళ్ళు ఉన్నారుగా హేశ్వరి అని, మరి అమ్మే ఎన్ని సంవత్సరాలు విడిగా ఉంది, మరి ఇప్పుడు భర్తతో ఉంటుందా వేరే వాళ్ళతో ఉంటుందా? మరి ఆ మంచి అలవాట్లు ఎందుకు అప్పట్లా నీకు? ఎంతసేపు సైనైడ్ వేసి మొగుడిని చంపినోడితోనూ పప్పు గుత్తులతో తలకాయలు కొట్టేవాడితో నచ్చుతాయా నీకు? అట్లాగే నీ భర్త ఏమన్నా చేయకూడని దారుణమైంది ఏమన్నా ఉందా? పైగా నీ మీద కేసు పెట్టిందిగా టీడీపీ మాజీ కౌన్సిలర్ ఒకటి, తప్పుడు కేసుకు తిరుగుతున్నావుగా. మరి దాని మొగుడికి ఇద్దరు పెళ్ళాలు తెలుసుగా, మరి ఆ ఇద్దరు కూడా ఆడితోనే ఉంటున్నారా వేరే వాడితో ఉంటున్నారా? మరి ఆ జ్ఞానం ఎందుకు అవ్వట్లేదు? సరే నీ చేతిలో ఎల్ఎల్బి ఉంది కదా, మరి తప్పుడు కేసు పెట్టింది కదా, నువ్వు తప్పుడు కేసు కోర్టు తిరుగుతున్నావు కానీ క్వాష్ ఎందుకు చేయించుకోవట్లేదు? అంటే నీ సంసారం ఒకటి నీకు సరిగ్గా రాదు కానీ ఎదుటోళ్ళకి తాటాకులు కడతాం వచ్చే. అట్లాగే మరి.